జగన్మోహన్ రెడ్డి ఈసారి ఒక పెద్ద ప్లానింగ్తోనే ముందుకు వెళ్తున్నారు. అది కూడా సామాజిక వర్గానికి సంబంధించిన ఓటు బ్యాంక్ ఎలా తమ వైపుకు తిప్పుకోవాలి అనేది. ఎందుకంటే తాను మొన్నటి వరకు అధికారంలో ఉన్నప్పుడు కమ్మ సామాజిక వర్గాన్ని తమ వైపు తిప్పుకున్నారు, రెడ్డి సామాజిక వర్గాన్ని తమ వైపు తిప్పుకున్నారు. అదే నేపథ్యంలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు ఆ సామాజిక వర్గాల దెబ్బ ఎలా ఉంటుందో కూడా రుచి చూశారు అనేది. కమ్మ సామాజిక వర్గానికి సంబంధించి వల్లభనేని వంశీ లాంటి వాళ్ళు జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ చేసిన తర్వాత ఇప్పుడు ఎలా అయితే జైలు పాలై తిప్పలు పడుతున్నారు అనేది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందే చవి చూశారు, తర్వాత కూడా ఇప్పుడు చవి చూస్తున్నారు అనేది కూడా. అయితే ఇక్కడ వైసీపీ లోపల ఒక అంతర్మదనం చెందారు అనేది కూడా, ఎందుకంటే అప్పట్లో ఎన్నికలకు ముందు రాజధాని గురించి కూడా అప్పుడు చేసిన వ్యాఖ్యలు, కమ్మవారి కోసమే రాజధాని ఇలాంటి వ్యాఖ్యలు ఏవైతే చేశారో అవి కాస్తంత ఇబ్బంది పెట్టినాయి, అవే ఎఫెక్ట్ అయినాయి అని కూడా. సో ఇప్పుడు నిజానికి తాజాగా ఈ రెంటపాల పర్యటనలో Jagan నోటి నుంచి వచ్చిన కొన్ని మాటలు చూస్తే కమ్మవారి వైపు ఆయన సానుకూలంగా మాట్లాడారు అనేది ఒక చర్చ నడుస్తుంది. నిజానికి చూస్తే పల్నాడు ప్రాంతంలో రెడ్డి సామాజిక వర్గం అత్యధికంగా ఎక్కువగా ఉంటుంది, రాజకీయంగా వారే ముందుండి అన్ని అన్ని నడుపుతారు. అలాంటి ఒక బలమైన సామాజిక వర్గం ఆధిపత్యం ఉన్న ప్రాంతానికి Jagan వెళ్ళి అక్కడ కమ్మ సామాజిక వర్గం గురించి మాట్లాడడం మీదే రాజకీయంగా ఇప్పుడు విశ్లేషణలు అయితే బయటకు వస్తున్నాయి. ఒక విధంగా చెప్పాలి అంటే పక్కా రాజకీయ వ్యూహంతో Jagan ముందుకెళ్తున్నారు, అందుకే కమ్మ సామాజిక వర్గానికి సానుకూలంగా మాట్లాడడం మొదలుపెట్టారు అనేది, తమ పార్టీకి చెందిన కమ్మవారిని ఎందుకు వేధిస్తున్నారు అంటూ Jagan సూటిగానే Chandrababu గారి ప్రభుత్వాన్ని నిలదీశారు. ఆ విధంగా ఆయన కమ్మ సామాజిక వర్గం వైపు సాఫ్ట్ కార్నర్ తీసుకుంటున్నట్లుగా తన వైఖరిని తేట తెల్లం చేశారు. అంటే ఒక రకంగా సడన్గా Jagan నోటి నుంచి ఒక బలమైన సామాజిక వర్గానికి అనుకూలంగా మద్దతు రావడం, ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయంలో దాదాపు కమ్మ సామాజిక వర్గంలో తొంభై శాతం మంది తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉన్నారు అనేది, అందుకే ఆ దెబ్బ Jagan గట్టిగా తగిలిందని. అది ఆలస్యంగా తెలుసుకున్నారా, ఇప్పుడు ఆ వ్యాఖ్యలు చేశారా ఏంటి అనేది ఒక చర్చ. Jagan ఎందుకు అలా మాట్లాడాల్సి వచ్చిందో, ఆయన ఆ వ్యాఖ్యల వెనక అర్థం ఏంటి అనేది ఎవరికి అర్థం కాదు. ఇక మరో అంశం ఏంటంటే ఇక్కడ అధికారంలో ఉన్నప్పుడు కమ్మవారిని దగ్గరికి రానియకుండా Jagan వ్యవహరించారు అనేది టీడీపీ కూటమి నేతలు అంటారు. కమ్మ సామాజిక వర్గం మీద కక్ష కట్టినట్లు ఆనాడు వైసీపీ ఏలుబడిలో వ్యవహరించి ఇప్పుడు మళ్ళీ ఆయన టర్న్ తీసుకుంటున్నారా, అలాంటిది ఇప్పుడు సడన్గా ఎందుకు కమ్మ సామాజిక వర్గం మీద ప్రేమ పెరుగుతోంది అనేదే తాజా కామెంట్స్. ఆయన చేసిన కామెంట్స్ మీద విమర్శలు మొదలైనాయి. అయితే ఏపీ పాలిటిక్స్లో కమ్మవారి పవర్ ఏంటి అనేది Jagan కి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత తెలిసి వచ్చిందా అనేది కొంతమంది చెప్తున్నమాట. ఏపీలో ప్రధానమైన సామాజిక వర్గంలో పెట్టుకుంటే రాజకీయంగా ఎంతటి ఇబ్బందులు వస్తాయో కూడా ఆయనకు బాగా అర్థమైంది, అందుకే ఈ తరహా వ్యాఖ్యలు చేసుంటారు అనేది కొంతమంది చెప్తున్నమాట. మరి ముందు ముందు Jagan తన పార్టీకి సంబంధించి తన పార్టీలో ఉన్న కమ్మవారికి సంబంధించి, అంటే ఆయన మాటలు అదే కదా, వైసీపీకి సంబంధించి తమ పార్టీకి సంబంధించిన కమ్మవారిని ఎందుకు టార్గెట్ చేస్తున్నారు అని చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో దాన్ని ఎంతవరకు కమ్మ సామాజిక వర్గం ఓన్ చేసుకుంటుంది, ఎంతవరకు కమ్మ సామాజిక ఓట్ బ్యాంక్ తమ వైపు టర్న్ తీసుకుంటుంది అనేది చూడాలి.